హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను దాల్ మాఖని కూర. కావాల్సినవి దాల్ మాఖని, చోలే, రాజ్మా. వచ్చేసి మనకి దాల్ మాఖని ముక్కాలు కప్పు అండి, రాజ్మా చోలే పావు కప్పు పావు కప్పు అండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని ఒకసారి నానబెట్టుకోవాలండి. మినిమం ఒక 12 అవర్స్ అన్నా నానాలండి. ఇదిగోండి, ఇలాగ వాష్ చేసుకొని మూత పెట్టేస్తున్నాను. గిన్నెలో నీళ్ళు పోసి పెట్టేస్తున్నాను కదా. వీటిని బాగా మనము పిల్లలు స్కూల్కి పోయి వచ్చినాకైనా కానీ ఎప్పుడైనా కానీ నైట్ పూట చేస్తేనండి పిల్లలు బాగా తింటారండి. ఇదిగోండి నాన్నాయండి. మనము ఇప్పుడు నీళ్లు వంపేసుకొని కుక్కర్లో వేసుకొని చేసుకుందామండి. ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుందండి మనకి. ఇలాగా ఇవి మనకు రాజ్మా కూర వచ్చేసి రైస్లోకి బాగుంటుంది, దాల్ మాఖని రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. మనం ఒక పూట చేసి పక్కకు పెట్టుకున్నా కూడా కూర చాలా బాగుంటుందండి. ఎందుకంటే దాల్ మఖని అంటే మినుములు కూర కాబట్టి. ఇదిగోండి, వాటర్ వేసుకున్నాక బిర్యానాకు, చెక్క, లవంగ, నల్ల యాలుక, యాలకులు వేసినాక అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేయాలండి. కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మినిమం ఒక 6 విజిల్లన్న రానివ్వాలండి. చూడండి, ఇలాగ పెట్టేసుకొని ఒక 6 విజిల్ రానియాలి. మనము దాల్మాఖని కూర పిల్లలకి ప్రోటీన్స్ కూడా మంచిగా అందుతాయండి, అందుకోసమని. చూడండి, తీసినానండి. విజిల్ అయిపోయినాక ఇలాగా పెట్టేసుకోవాలండి. సింపుల్ ప్రాసెస్తో రెడీ అయిపోతుందండి మనకి దాల్మాఖని. ఇలాగ సాఫ్ట్గా అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలండి మనము. చూడండి ఎంత సాఫ్ట్ అయిపోతున్నాయో. కడాయి పెట్టేసుకోవాలండి మనము. కడాయి పెట్టేసుకున్నాక ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. కడాయి వేడైనాక నెయ్యి వేసుకున్నాక కొద్దిగా ఒక 50 గ్రామ్స్ వేని బటర్ వేసుకోవాలండి. ఇలాగ కొద్దిగా నెయ్యి చాలు, 2 స్పూన్సేనండి. ఇంకా కొద్దిగా బటర్ వేసేసి మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. బాగా నెయ్యి బటర్లో వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. ఓన్లీ ఒక టేబుల్ స్పూన్ వేనండి చాలు. ఇలాగ వేపేసుకొని ఇందులోనే కారం, పసుపు వేపుకోవాలండి కంపల్సరీగా. కారపు వాసన రాకూడదు కాబట్టి మనకి వేపుకోవాలండి. ఇలాగా మనకి కూర కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, ఇలాగ చేసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఇలా వేపేసుకొని మనము ఇందులో ఆయిల్ పేకు నీట్గా వేగింది కదండి, టమాటో ప్యూరీ వేసుకోవాలండి. నేను ఈరోజు నానబెట్టుకున్న క్వాంటిటీకి ఒక మీడియం సైజు టమాటాలు 2 టమాటాలు మిక్సీ వేసుకొని వేసుకున్నానండి. మిక్సీ ఆడిచ్చేసి పేస్ట్ వేసినాను కదండి. మూత పెట్టేసుకొని ఇలాగా బాగా బటర్ అంతా పైకి వచ్చేలాగా, ఆయిల్ లాగా బయటకు వచ్చేలాగా ఇలాగ నీట్గా వేపుకోవాలండి. చిన్న మంట పెట్టుకొని గిన్నె మాడకోకుండా చూసుకుంటూ ఇదిగోండి, ఇలాగ వేగినాక మనం ఉడకబెట్టుకొని పెట్టుకున్న దాల్మాకని కూర వేసేసుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గబెట్టేసుకొని తర్వాత మూత తీసి మనము కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ థిక్నెస్ వచ్చే వరకు కొద్దిగా గింజలు వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనము కావాల్సిన కాడికి వాటర్ పోసుకోవాలండి. చూసుకొని మన ఇష్టం, ఒక గ్లాస్ నిండా వేసుకోవచ్చు, మీడియం గ్లాస్ నిండా ఇలా. కానీ నేనైతే హాట్ వాటరే వాడుతున్నానండి, ఎందుకంటే అన్నీ వేడిగా ఉన్నాయి కాబట్టి. ఇలాగా ఈ థిక్నెస్ వచ్చే వరకు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మనము మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాలు ఉడికిందంటే కూర బాగుంటుందండి. మినిమం దాల్మాకని కూర చేయాలంటే కొద్దిగా ఓపిక ఉండాలండి. కంపల్సరీగా 15 నిమిషాల వరకు స్టవ్ కాడే ఉండాల్సింది వస్తుందండి. ఇలాగా ఈ థిక్నెస్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకొని ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిరపకాయలు, కసూరి మెంతి, కొత్తిమీర వేసి మళ్ళీ నీట్గా కలుపుకోవాలండి. తర్వాత మళ్ళీ మనం ఒక 5 నిమిషాలు పెట్టేసుకోవాలండి. నేను ఉప్పు తక్కువ వేసిన కాబట్టి అప్పుడు మళ్ళీ ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసినానండి. ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి. ఇదండి చూడండి కూర ఎంత బాగా వస్తుందో. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కసూరి మెంతి ఆకు వేసినానండి. ఇప్పుడు ఇదిగోండి, మనం ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే కూర బాగా థిక్నెస్గా వస్తుందండి. కొద్దిగా బటర్ వేసినా అండి, కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసినానండి. చూడండి, ఇలాగే థిక్నెస్ వచ్చే వరకు మనము చూసుకుంటే చాలండి. కూర చాలా బాగుంటుందండి. దాల్మాకని రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకైనా ఏ దానికైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరిగా. నా ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలు మీరు అందరూ ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలాగూ ట్రై చేసి నాకు మెసేజ్ పెట్టండి కంపల్సరీగా. ఇంకేముందండి.